రాష్ట్రంపై పెట్టుబడిదారుల ఆసక్తి. వరల్డ్ ఎకనామిక్ ఫోరం వేదికగా పలు కంపెనీల ప్రతినిధులతో సీఎం రేవంత్ భేటీ. 2000 కోట్లతో తెలంగాణలో ఆరాజెన్ విస్తరణ, గ్రీన్ఫీల్డ్ డేటా సెంటర్ ఏర్పాటుకు వెర్మస్ అంగీకారం. రూపాయలు 12,400 కోట్లతో అదానీ గ్రూపు ఒప్పందాలు. దాదాపుగా దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు వేదికగా రాష్ట్రానికి పెట్టుబడుల కోసం cm revanth reddy తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. వివిధ అంతర్జాతీయ సంస్థలు, కంపెనీల సీఈఓలు ప్రతినిధులతో భేటీ అవుతున్న ముఖ్యమంత్రి తెలంగాణలో పరిశ్రమల ఏర్పాటు, పెట్టుబడులకు అనుకూలమైన వాతావరణం ఉందనే విషయాన్ని వారి దృష్టికి తీసుకువెళ్తున్నారు. తద్వారా వారిని ఒప్పించి మెప్పించడం ద్వారా రకరకాల ప్రాజెక్టులను రాష్ట్రంలో ఏర్పాటు చేసేందుకు ఆయా కంపెనీలు ముందుకొస్తున్నాయి. తాజాగా ఔషధాల ఆవిష్కరణ, అభివృద్ధి సేవలను విస్తరించేందుకు ఆరాజెన్ లైఫ్ సైన్సెస్ రాష్ట్రంలో మరిన్ని పెట్టుబడులకు ముందుకొచ్చింది. మొత్తానికైతే ఏది ఏమైనా దాదాపు 12,400 కోట్లతో అదానీ గ్రూప్ కూడా తెలంగాణలో పెట్టుబడులు పెట్టడం కోసం ప్రయత్నం చేస్తుంది. మరి 2,000 కోట్లతో తెలంగాణలో ఆరాజన్ విస్తరణ, 12,400 కోట్లతో అదానీ గ్రూప్ పెట్టుబడులు పెడతామని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే, మరి ఇన్ని రోజుల పాటు రాహుల్ గాంధీ కానీ Congress నాయకులు అందరూ కానీ adani విషయంలో నరేంద్ర మోడీ మొత్తం దేశాన్ని అదానికి అమ్ముతున్నాడు, adani బ్యాన్ చేయాలన్నట్టుగా మాట్లాడిన వాళ్ళు మళ్ళీ ఈరోజు తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత అదానీ గ్రూప్ వాళ్ళతో మాట్లాడి అదానీ గ్రూప్ని తెలంగాణకు ఆహ్వానించడం అంటే, ఒకవేళ కనుక అదానీ గ్రూప్ కనుక తెలంగాణకు వచ్చింది అని అంటే ఈ 12,400 కోట్ల కోసం మనం చూస్తే దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్నా చితక వ్యాపారాన్ని మూసేసే విధంగా, లేదు అని అంటే ఇక్కడ ఉన్నటువంటి అదానీ గ్రూప్ అనేది ఈరోజు ఇక్కడికి వచ్చేదంటే ఇటు నల్లమలను కానీ, అటు బొగ్గు పరిశ్రమను కానీ, మొత్తం బిఎస్ఎన్ఎల్ కానీ, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఏ సంస్థలు అయితే ప్రభుత్వ సంస్థలు ఉన్నాయో ఆ ప్రభుత్వ సంస్థలు మొత్తం నిర్వీర్యం చేసే విధంగా వాటిని తీసుకునేటువంటి విధంగా తప్పకుండా ముందడుగు వేస్తుంది. మరి అదానీ గ్రూప్కి ఈరోజు రేవంత్ రెడ్డి తెలంగాణకు స్వాగతం పలుకుతున్నారంటే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడం కోసం మళ్ళీ మొన్న మనం 2000 ఏంటి మలిదశ తెలంగాణ పోరాటం ఏదైతుందో మలిదశ తెలంగాణ పోరాటంలో ఏ విధంగా అయితే పోరాటం చేసుకుని తెలంగాణను కాపాడుకున్నామో ఆ విధంగా రేపటి రోజున అదానీ గ్రూప్ కనుక తెలంగాణలో పెట్టుబడులు పెట్టడం కోసం వస్తే మళ్ళీ అదానీ గ్రూప్కు వ్యతిరేకంగా ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకు అనంటే అదానీ గ్రూపు పెట్టుబడుల పేరుతో వచ్చి ఇక్కడ నుండి ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతుంది, ఇక్కడ సంపదని ముఖ్యంగా ప్రకృతి సంపద ఏదైతుందో ఆ ప్రకృతి సంపద మొత్తాన్ని కూడా దోచుకునేటువంటి ప్రయత్నం ఈరోజు అదానీ గ్రూపులు చేసేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మరి అదానీ గ్రూపులకి ఈరోజు ఇక్కడ స్వాగతం పలుకుతుందంటే ఈ రాష్ట్ర సర్వనాశనం కోసం రేవంత్ రెడ్డి మరి ఏ విధంగా ప్లాన్ చేస్తుంది అదానీ గ్రూపు, దానికి రేవంత్ ఏ విధంగా సహాయం చేస్తున్న అనే విషయానికి వాళ్ళే రానున్న రోజుల్లో సమాధానం చెప్పాల్సి ఉంది. మరి దేశవ్యాప్తంగా అదానీ గ్రూప్ చేస్తున్నటువంటి అరాచకాలు ఏ విధంగా ఉన్నాయో తెలిసినా కూడా ఈరోజు అదానికి మళ్ళీ తెలంగాణలో పెట్టుబడి పెట్టడం కోసం అవకాశాలు ఏమిటంటే అది అభివృద్ధి కాదు, నాశనమే అవుతుంది.